ఓం శాంతి. ఈరోజు మురళి 29/2025. మధురమైన పిల్లలారా, పాత భక్తులైన మీకు భక్తి ఫలితాన్ని ఇచ్చేందుకు బాబా వచ్చారు. భక్తి యొక్క ఫలమే భగవంతుడు ప్రాప్తించడము, భక్తి యొక్క ఫలమే జ్ఞానము. అందుకయ్యే పాత భక్తులు అంటే ద్వాపరయుగ ప్రారంభం నుంచి మనం భక్తులం. అందుకయ్యే బాబా అంటున్నారు, అవ్యభిచారి భక్తి చేస్తూ ఒక్క శివుణ్ణి ఉపాసన చేస్తూ భక్తి చేస్తూ వచ్చాం. సో పాత భక్తులైన మనకు భక్తి ఫలితాన్ని ఇచ్చేందుకు, జ్ఞానం ఇచ్చేందుకు బాబా వచ్చారు. భక్తి ఫలితము జ్ఞానం, దీని ద్వారానే మీకు సద్గతి లభిస్తుంది. భక్తి జ్ఞాన వైరాగ్యాలు అని చెప్పి భక్తి మార్గంలో కూడా చెప్తారు. భక్తి యొక్క ఫలమే జ్ఞానము, జ్ఞానం యొక్క పరాకాష్ఠయే వైరాగ్యం, లేదా జ్ఞానం యొక్క ఫలమే సద్గతి లభిస్తుంది. ప్రశ్న: కొందరు పిల్లలు నడుస్తూ నడుస్తూ తమ భాగ్యాన్ని తామే నాశనం చేసుకుంటారు, అది ఎలా? జవాబు: బాబా పిల్లలుగా అయ్యి సేవ చెయ్యకపోతే, స్వయం పైన మరియు ఇతరులపైన దయ చూపించకపోతే వారు తమ భాగ్యాన్ని తామే నాశనం చేసుకున్నట్లవుతుంది. అంటే ఏమంటున్నారు బాబా? బాబా పిల్లలుగా అయినాము కానీ సేవ చేయడం లేదు. నాకు ఏ సేవ వీలైతే ఆ సేవ మనసా వాచ కర్మణ తనుమను ధనాలతో సమయ సంకల్ప శ్వాసలతో నన్ను నేను బిజీగా పెట్టుకోలేదు, లౌకికంలో అలౌకికంలో బిజీగా పెట్టుకోలేదు అంటే నా కళ్యాణం నేను చేసుకోలేదు, దయ చూపించుకోలేదు అంటే బాబా అంటారు, భాగ్యం సంపాదించుకునే టైంలో సంపాదించుకోకపోతే భాగ్యం సమాప్తమవుతుంది కదా. అనగా వారు పదభ్రష్టులుగా అవుతారు, తక్కువ పదవిని పొందుతారు. బాగా చదువుకుంటూ యోగం చేస్తున్నట్లయితే పదవి కూడా మంచిగా లభిస్తుంది. బాగా చదువుకోవాలి, యోగం కూడా బాగా చేయాలి, అప్పుడే పదవి కూడా చాలా బాగా లభిస్తుంది. సేవాదారులైన పిల్లలకు సేవ అభిరుచి చాలా ఎక్కువగా ఉండాలి. సేవ చేసేటువంటి మనకు మనం ఏ విధంగా బాబా పిల్లలుగా సుఖంగా శాంతిగా ఆనందంగా ఉన్నామో అలాగే ప్రపంచంలోని మన అన్నదమ్ములు మన అక్క చెల్లెండ్లు మంచిగా ఉండాలనేటువంటి అభిరుచి ఉండాల. పాట: ఈరోజు ఉదయమే ఎవరొచ్చారు? మనస్సు అనే ద్వారంలో ఎవరొచ్చారు? ఎవరొస్తారు ఉదయ ఉదయాన్నే? ఒక్క బాబా తప్ప ఎవ్వరు లేదు. గుడ్ మార్నింగ్ బాబా. బాబా కళ్ళు తెరవంగానే బాబా గుర్తుకొస్తారు. ఓం శాంతి, ఓం శాంతి బాబా. ఆత్మిక పిల్లలు తమ ఆత్మలమని శరీరము కాదని అర్థం చేసుకున్నారు. పరంపిత పరమాత్మ నుండి ఈ జ్ఞానం ఇప్పుడే లభిస్తుంది. నేను వచ్చినప్పుడు మీరు స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోండి. బాబా దగ్గరికి వచ్చినప్పుడు ప్రాధాన్యంగా బాబా వచ్చిన ఈ సంగమయుగంలో బాబా రాగానే మనకు తెలివి ఇచ్చేదే బాబా అంటారు, ఆత్మగా నిశ్చయం చేసుకోండి. ఆత్మయే శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తీసుకుంటూ ఉంటుంది, అంతే కదా, ఆత్మనే కదా. ఇస్తేనే శరీరంలో చలన వలనాలు వస్తాయి కదా, లేకుంటే శరీరం శవంలాగా అయిపోతుంది. ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తీసుకుంటూ ఉంటుంది. ఆత్మ ఎప్పుడూ మారదు, ఆత్మ అవినాశి. శరీరం మారుతుంది, చిన్నగా పెద్దగా అవుతూ ఉంటుంది. ఆత్మ వినాశం కాదు. కావున స్వయాన్ని ఆత్మగా భావించాలి. ఈ జ్ఞానమును ఎప్పుడూ ఎవ్వరూ ఇవ్వలేరు. పిల్లల పిలుపు కోసం బాబా వచ్చారు. ద్వాపర యుగం నుంచి మనం పిలిచినాం కదా బాబాని, మన పిలుపు మేరకు బాబా వచ్చారు. ఇప్పుడు ఇది పురుషోత్తమ సంగమయుగం అని కూడా ఎవరికీ తెలీదు. కల్పంలోని పురుషోత్తమ సంగమయుగంలోనే నేను రావడం జరుగుతుంది. అప్పుడే మొత్తం విశ్వమంతా పురుషోత్తమంగా అవుతుందని బాబా చెప్తున్నారు. ఈ సమయంలో మొత్తం విశ్వమంతా కనిష్టంగా పతితంగా ఉంది. దానిని అమరపురి అంటారు. సత్యుగాన్ని అమరపురి అంటారు. దీనిని మృత్యులోకమని అంటారు. మృత్యులోకంలో అసురీ గుణాలు కలిగిన మనుష్యులే ఉంటారు. అమరలోకంలో దైవీ గుణాలు కలిగిన మనుష్యులు ఉంటారు. వారినే దేవతలు అంటారు. కావుననే వారిని దేవతలని పిలుస్తారు. ఇక్కడ కూడా మంచి స్వభావం కలిగిన వారిని వీరు దేవుని వంటి వారు అంటారు కదా. బా దేవతప్ప, వీళ్ళు దేవుని లాంటి వాళ్ళప్ప అంటారు కదా. కొందరు దైవీ గుణాలు కలిగి ఉంటారు. ఈ సమయంలో అందరూ అసురీ గుణాలు కలిగిన మనుష్యులే. అందరూ పంచవికారాలలో చిక్కుకొని ఉన్నారు. కావుననే ఈ దుఃఖాల నుండి మమ్మల్ని విముక్తి చెయ్యండి అని పిలుస్తూ వచ్చినారు. ఒక్క సీతను మాత్రమే విడిపించలేదు. అక్కడ చెప్తారు కదా, త్రేతాయుగంలో దుఃఖం అనేది ఉండదు, కానీ అక్కడ సీతను దుఃఖితురాలుగా చూపిస్తారు. భక్తులనే సీత అని అంటారు, భగవంతుణ్ణి రాముడని అంటారు. వారు భక్తులకు ఫలితాన్ని ఇచ్చేందుకు వస్తారు. ఈ బేహద్ రావణ రాజ్యంలో మొత్తం ప్రపంచమంతా చిక్కుకొని ఉంది, చాలా చిక్కుకొని ఉంది కదా. పంచవికారాలలో అందరూ మనుష్యులంతా చిక్కుకొని ఉన్నారు. బాబా అంటున్నారు, వారందరినీ దీని నుంచి విడిపించి రామరాజ్యంలోకి నేను తీసుకెళ్తాను. ఇది రఘుపతి రాఘవ రాజారాముని యొక్క విషయం కాదు. అతడు త్రేతాయుగం యొక్క రాజు. అతడు కూడా ఇప్పుడు తమోప్రధానంగా శిథిలావస్థలో ఉన్నారు. మెట్లు దిగుతూ దిగుతూ కిందికి వచ్చేస్తారు. పూజ్యుడి నుండి పూజారిగా అయిపోయారు. సో బాబా అంటున్నారు, పూజ్యుల నుండి పూజారిగా అయిపోయినారు. దేవతలు ఎవరిని పూజించరు, వాళ్ళు పూజ్యులుగా ఉంటారు కదా. మళ్ళీ ఎవరిని పూజించాల్సిన అవసరం లేదు. వారు పూజ్యులు. వారు ఎప్పుడైతే వైశ్యులుగా శూద్రులుగా అవుతారో అప్పుడు పూజ ప్రారంభమవుతుంది.
వామ మార్గంలోకి రావడం వల్ల పూజారీలుగా అవుతారు. పూజ్యులుగా ఉన్న దేవతలే వామ మార్గం లేకొచ్చి పూజారీగా అవుతారు. దీన్నే అనేక అన్ని ధర్మాలలోనూ అన్ని మతాలలోనూ కూడా చూపించడం జరిగింది. వామ మార్గం అనేదాన్ని కోరిక అనే ఫలము తినేదాని కారణంగా యాడమ్ అండ్ ఈవ్లో గోస్ట్ ప్రవేశించింది, దయ్యం ప్రవేశించింది అని క్రిస్టియన్ సహోదరులు చెప్తారు. ముస్లిం సహోదరులు ఆదం బీబీలో ఇచ్ఛ అనే లేదా కోరిక అనేటువంటి ఫ్రూట్ తిన్నప్పుడు సైతాన్ ప్రవేశించింది, ఇది శైతాన్ ప్రపంచంగా మారిపోయింది అంటారు. మరియు హిందూ సహోదరులు ఆదం బీబీ లేదా ఆదిదేవ్ ఆదిదేవి కోరిక అనే ఫ్రూట్ తిన్న కారణంగా, ఫలం ఆశించిన కారణంగా దేహభ్రాంతి లేకొచ్చి వామమార్గం లేకపోయినారని జగన్నాథపురిలో గోపురం పైన అనేకమైనటువంటి దేవతల అశ్లీల దృశ్యాలను చూపించడం జరిగింది. అంటే కిందికి వచ్చినాము, పూజ్యుల నుండి పూజారిగా అయిపోయినాము. సో పూజారీలు దేవతల చిత్రాల ముందుకు వెళ్ళి నమస్కరిస్తారు. ఈ సమయంలో ఒక్కరు కూడా పూజ్యులుగా ఉండే అవకాశమే లేదు. ఎవరూ పవిత్రంగా లేరు కదా. పూజ్యస్థితి ఎక్కడి నుంచి వస్తుంది? ఉన్నతోన్నతుడు భగవంతుడు పూజ్యుడు, ఆ తర్వాత సత్యుగి దేవతలు పూజ్యులు. ఈ సమయంలో అందరూ పూజారీలే. మొట్టమొదట శివుని పూజ జరుగుతుంది, అది అవ్యభిచారీ పూజ, అది సతోప్రధానమైనది. ఆ తర్వాత సతో, ఆ తర్వాత దేవతలు, ఆ తర్వాత ఇంకా కిందికి దిగుతూ నీళ్లను, మనుషులను, పక్షులను మొదలైన వాటన్నింటినీ పూజించడం మొదలు పెడతారు. దిన ప్రతిదినము అనేకుల పూజ జరుగుతూ పోతుంది. ఎందుకంటే ఎంతెంత కోరికలు పెరుగుతాయో, ఎంత దుఃఖం వస్తుందో అంత అనేకులను పూజ చేసేది ప్రారంభం చేస్తారు. దిన ప్రతిదినము అనేకుల పూజ జరుగుతూ పోతుంది. ఈ రోజుల్లో ధర్మ సమ్మేళనాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. అప్పుడప్పుడు ఆది సనాతన ధర్మం వారి సమ్మేళనాలు, అప్పుడప్పుడు జైనుల సమ్మేళనాలు, అప్పుడప్పుడు ఆర్య సమాజం వారి సమ్మేళనాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. అనేక ధర్మాల యొక్క సమ్మేళనాలు జరుగుతాయి కదా. వారు ఎంతో మందిని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ తమ ధర్మాన్ని ఉన్నతంగా భావిస్తారు. ధర్మం గురించి చెప్తూ పోతారు, వృద్ధి అవుతూ పోతుంది. ప్రతి ఒక్క ధర్మంలో ఏదో ఒక విశేష గుణమున్న కారణంగా వారు తమని తాము ఉన్నతంగా భావిస్తారు. జైనులలో కూడా రకరకాలు ఉంటారు. వారిలో 5 లేదా 7 రకాలైన వాళ్ళు ఉంటారు. వారిలో కొందరు నగ్నంగా కూడా ఉంటారు. అనేక రకాలుగా ఉన్నారు కదా. హిందువులో కూడా దిగంబరీలు సాధువులు ఉంటారు కదా. సో నగ్నంగా అవ్వడం అన్నదాన్ని వారు యథార్థంగా అర్థం చేసుకోలేదు. అశరీరిగా కావడాన్ని అక్కడ శరీరానికి వేసిన వస్త్రాన్ని తీసేసినారు. శరీర అభిమానాన్ని వదలమంటే నగ్నంగా అనగా అశరీరీలుగా వచ్చారు, మళ్ళీ అశరీరిగా వెళ్ళాలి. ఇది భగవాన్ వాచ. దీనికి వారు వస్త్రాలను వదిలి నగ్నంగా అయిపోతారు. భగవాన్ వాచ. దీని అర్థాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేదు. ఆత్మలైన మీరిక్కడ ఈ శరీరాన్ని ధరించి పాత్రను అభినయిస్తున్నారు. మళ్ళీ మీరు వాపస్ ఇంటికి వెళ్ళాలి, ఇంటికి వెళ్ళాలి, పాత్రను అభినయించాలి. మళ్ళీ అభినయించేందుకు ఈ ప్రపంచంలో రావాల్సిందే కదా సృష్టి నాటకంలో. మళ్ళీ మీరు తిరిగి వెళ్ళాలి. ఈ విషయాలను పిల్లలైన మీరు బాగా అర్థం చేసుకున్నారు. ఆత్మయే పాత్రను అభినయించేందుకు వస్తుంది. వృక్షం వృద్ధిని పొందుతూ పోతుంది. కొత్త కొత్త రకాలైన ధర్మాలు ఉత్పన్నమవుతూ పోతాయి. అంతిమ సమయం దగ్గరకు వచ్చేటప్పటికి రకరకాల ధర్మాలు, రకరకాల మతాలు వస్తూ పోతాయి. దుఃఖం పెరిగే కొద్దీ రకరకాల భిన్నత్వం వస్తుంది. కావునని దీన్ని వెరైటీ నాటకం అని అంటారు. ఇది వెరైటీ ధర్మాల వృక్షం. ఇస్లాములు బాబా అంటారు, ఇస్లాములు ఎంత నల్లగా ఉన్నారో చూడండి, ఆఫ్రికన్స్. వారిలో కూడా ఎన్నో ఉపశాఖలు వెలువడతాయి. మహమ్మద్ ఆ తర్వాత వస్తారు, మొదట ఇస్లాం వస్తారు. ముసల్మాన్ల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఆఫ్రికాలో వారు ఎంతో షావుకారులుగా ఉంటారు. బంగారం వజ్రాల గనులు వాళ్ళ దగ్గర ఉంటాయి. ఎక్కడైనా బాగా ధనం కనిపిస్తే అక్కడికి వెళ్ళి వారిని ఆక్రమించి ధనవంతులుగా అయిపోతారు. క్రిస్టియన్లు కూడా ఎంత ధనవంతులుగా అయ్యారు. భారతదేశంలో కూడా ధనం ఉంది, కానీ అది గుప్తంగా ఉంది. ఎంతో బంగారాన్ని పట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు దిగంబర జైన సభ వారు కాన్ఫరెన్స్లు మొదలైనవి జరుపుతూ ఉంటారు. బాబా ఈరోజు సేవా కార్యక్రమాల గురించి ఎంతో వివరంగా చెప్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ ధర్మాన్ని ఉన్నతంగా భావిస్తారు. ఇన్ని ధర్మాలన్నీ పెరుగుతూ పోతాయి. మరి ఇవన్నీ ఎప్పుడో ఒకప్పుడు వినాశం కావాల్సిందే. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. వారు ఏమీ అర్థం చేసుకోలేరు. అన్ని ధర్మాల కన్నా ఉన్నతమైనది మీ బ్రాహ్మణ ధర్మమే. కానీ దీని గురించి ఎవరికీ తెలియదు. కలియుగ బ్రాహ్మణులు కూడా చాలామంది ఉన్నారు, కానీ వారు కుల వంశావళి బ్రాహ్మణులు. ప్రజాపిత బ్రహ్మ ముఖ వంశావళి బ్రాహ్మణులందరూ పరస్పరం మీరు సోదరులు, సోదరీలు. వారు లౌకిక బ్రాహ్మణులు. తమని తాము బ్రహ్మ సంతానంగా భావించినట్లయితే వారు కూడా పరస్పర సోదరి సోదరులు అవుతారు. మరి వారు వెళ్ళి పెళ్ళిళ్ళు జరుపుకోలేరు. దీని ద్వారా ఆ బ్రాహ్మణుల బ్రహ్మముఖ వంశావళి బ్రాహ్మణులు కాదని అర్థమవుతుంది. కేవలం ఆ పేరును పెట్టుకున్నారు. వాస్తవానికి బ్రాహ్మణులను దేవతల కన్నా ఉన్నతులు అని అంటారు.
వారిని విరాట రూపంలో పిలకగా చూపిస్తారు. ఈ బ్రాహ్మణులే మనుష్యులను దేవతలుగా తయారు చేస్తారు. చదివించేది స్వయం జ్ఞానసాగరుడైన పరంపిత పరమాత్మనే. ఇది ఎవ్వరికీ తెలియదు. బాబా వద్దకొచ్చి బ్రాహ్మణులుగా అయ్యి మళ్ళీ శూద్రులుగా అయిపోతారు. పాత సంస్కారాలను మార్చడంలో ఎంతో శ్రమ పడాల్సి ఉంటుంది. ఖచ్చితంగా స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకొని బాబా నుండి వారసత్వాన్ని తీసుకోవాలి. ఆత్మిక తండ్రి నుండి ఆత్మిక పిల్లలే వారసత్వాన్ని తీసుకుంటారు. బాబాని స్మృతి చేయడంలోనే మాయ విఘ్నాలు వేస్తుంది. రకరకాల విఘ్నాలు వస్తాయి. విఘ్నాలకు భయపడకూడదు. పరీక్షలు రాకోకుండా మన బాబుని ప్రతి సంవత్సరం క్లాస్ మార్చండి అంటే అది ఎలా సాధ్యము? పరీక్షలు ఎందుకు వస్తాయి? మనం ఎంత నేర్చుకున్నామని తెలుసుకునేకొస్తాయి. విఘ్నాలకు భయపడకూడదు. చేతులతో పని చేస్తూ మీ హృదయాన్ని ప్రియునితో సంలగ్నం చేయండి. ఇది చాలా సహజం. ఏ విధంగా ప్రేయసి ప్రియులు ఒకరికొకరు చూసుకోకుండా ఉండలేరో అలాగే మీరు బాబా యొక్క స్మృతిలో ఉండాలి. బాబా ఎట్లా చూడండి, టాలీ చేసి చెప్తారు మనకు. బాబా అందరికీ ప్రియుడు, పిల్లలందరూ ప్రేయసీలు. వారు బాబాను స్మృతి చేస్తూ ఉంటారు. ఎప్పుడూ ఎవరికీ ప్రేయసిగా అవని వారు ఒక్క బాబానే. బాబా ప్రియుడు కదా, ప్రేయసి కాదు బాబా. ఎందుకంటే అతడి కన్నా ఉన్నతమైన వారు ఎవ్వరూ లేరు. బాబా పిల్లల మహిమను కూడా చేస్తారు. మీరు భక్తి మార్గం నుండి ప్రియుడైన నాకు ప్రేయసీలుగా ఉన్నారు. దుఃఖాల నుండి విముక్తి చేసి పావనంగా చేయండి తండ్రి అని పిలుస్తూ వచ్చినారు. మీరందరూ ప్రేయసీలు, నేను ప్రియుణ్ణి. మీరందరూ అసురి రావణాసురుని జైలులో చిక్కుకొని ఉన్నారు. చెడు గుణాలే జైలు కదా, దుర్వ్యసనాలు దురలవాట్లే జైలు. నేనొచ్చి మిమ్మల్ని విముక్తులను చేస్తాను. ఇక్కడ ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. అన్నింటిలోనూ కష్టపడాల్సిందే కదా. కృషితో నాస్తి దుర్భిక్షం. సో ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. అసురీ దృష్టి మోసం చేస్తూ ఉంటుంది. దృష్టినే చాలా బాబా 10-15 రోజుల నుంచి చెప్తున్నారు కదా, అపవిత్ర దృష్టి ద్వారా చాలా చాలా మోసం అనేది జరుగుతుంది. అసురీ దృష్టి మోసం చేస్తూ ఉంటుంది. దృష్టిని శుద్ధంగా చేసుకునేందుకు కష్టపడాల్సి ఉంటుంది. సర్వేంద్రియానాం నయనం ప్రధానం. కళ్ళే ముఖ్యము, కళ్ళే మోసం చేస్తాయి ఎక్కువగా. దేవతల గుణం చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు ఇటువంటి దేవతల్లాగా తయారు చేసేవారు తప్పకుండా కావాలి కదా. మానవ జీవితంలో ధర్మం యొక్క ఆవశ్యకత అన్న అంశం కాన్ఫరెన్సుల్లో ఇచ్చారు. రిలీజియస్ కాన్ఫరెన్సుల్లో మానవ జీవితంలో స్పిరిచువాలిటీ అనేది ఎంత అవసరం అనేది ఒక టాపిక్గా ఇచ్చినారు. డ్రామా గురించి తెలియని కారణంగా వారు బాధపడుతూ ఉంటారు. మీరు తప్ప ఇంకెవరూ దీని గురించి అర్థం చేయించలేరు. క్రిస్టియన్లు లేదా బౌద్ధులకు తమ క్రీస్తు, బుద్ధుడు మొదలైన వారు ఎప్పుడొస్తారో కూడా తెలియదు. డ్రామా జ్ఞానమే తెలియదన్నప్పుడు ఇంకా ఆ విషయాలు కూడా తెలియవు కదా. మిమ్మల్ని అడిగితే మీరు వెంటనే ఆ లెక్కలన్నింటినీ వేసి చెప్పగలరు. ఎందుకంటే 5000 సంవత్సరాల హిస్టరీ జాగ్రఫీ రిపీట్ అవుతా ఉందనే విషయం మనం చెప్పచ్చు. కావున ధర్మం ఆవశ్యకత ఎంతో ఉంది. మొట్టమొదట ఏ ధర్మం ఉండేది, ఆ తర్వాత ఏ ధర్మం వచ్చింది? మన ధర్మం వారు కూడా కొందరు వీటిని పూర్తిగా అర్థం చేసుకోరు, యోగాన్ని జోడించరు. యోగం లేకుండా శక్తి లభించదు. యోగం లేకుండా శక్తి లభించదు, పదును ఏర్పడదు. ఒక్క తండ్రిని మాత్రమే ఆల్మైటీ అథారిటీ అని అంటారు. మీరెంత సర్వశక్తివంతులుగా అవుతున్నారు, మీరు విశ్వానికే యజమానులుగా అవుతున్నారు. మీ రాజ్యాన్ని ఎవరూ మీ నుండి దోచుకోలేరు. 2500 సంవత్సరాలు. ఆ సమయంలో ఇంకా వేరే ఖండాలు ఉండవు. ఇప్పుడు ఎన్ని ఖండాలు ఉన్నాయి? ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతోందో చూడండి. ఈ చక్రం 5000 సంవత్సరాలకు ఒక్కసారి తిరుగుతుంది. ఈ సృష్టి ఎంత పొడవు ఉంటుంది? పొడవంటే ఎన్ని వేల సంవత్సరాలు, తర్వాత ఎంత పొడవంటే దీని యొక్క డయాగ్రామ్ ఎంత ఉంటుంది. భూమిని కొలవగలరేమో కానీ సముద్రాన్ని అయితే కొలవలేరు. ఆకాశం మరియు సాగరాల అంతుని ఎవరూ కనుక్కోలేరు. కావున ధర్మం యొక్క ఆవశ్యకత ఏమిటో వారికి అర్థం చేయించాలి. ఈ ధర్మము గురించే మొత్తం చక్రమంతా తయారు చేయబడింది. ఇది వెరైటీ ధర్మాల వృక్షం. ఈ వృక్షము అందులో ముందు అద్దం వంటిది. ఇప్పుడు మీరు సేవ చేసేందుకు బయటికి వెళ్తారు. మెల్లమెల్లగా మీరు వృద్ధిని పొందుతూ పోతారు. తుఫాన్లు రావడంతో చాలా ఆకులు కింద పడిపోతాయి. ఇతర ధర్మాల్లో ఇలా తుఫాన్లు వచ్చే మాట లేదు. వారు పైనుండి వస్తూ ఉంటారు. పరంధామం నుండి వస్తారు, ఇక్కడికి వచ్చి ఆ ధర్మంలోకి కన్వర్ట్ అయిపోతారు. ఇక్కడ అలా కాదు కదా. ఇక్కడ మీ స్థాపన చాలా అద్భుతమైనది. మొట్టమొదట భక్తులు ఎవరైతే ఉన్నారో వారికే భగవంతుడు వచ్చి ఫలాన్ని ఇస్తారు, తమ ఇంటికి తీసుకెళ్తారు. ఆత్మలైన మనల్ని మన ఇంటికి తీసుకొని వెళ్ళండి అని పిలుస్తూ వచ్చారు. బాబా స్వర్గం యొక్క రాజ్యభాగ్యాన్ని ఇస్తారని కూడా ఎవ్వరికీ తెలియదు. భగవంతుడు వచ్చి స్వర్గంలోకి పిలుచుకపోతారని ఎవరికి తెలుసు? ఎవరికి తెలియదు. సన్యాసులు సుఖాన్ని అంగీకరించరు. వారు మోక్షాన్ని కోరుకుంటారు. మోక్షాన్ని వారసత్వం అనరు. స్వయంగా శివబాబా కూడా పాత్రను అభినయించడానికి రావాల్సి ఉంటుంది. బాబా మొన్న చెప్పారు కదా వారం 10 రోజుల కిందట, నాకు కూడా మోక్షం లేదు అంటే నేను పాత్ర లేక రాకూడదనుకుంటే నేను రాకుండా ఉండలేను, రావాల్సిందే. సమయం వచ్చిందంటే ఆ సమయానికి నాకు కూడా సంకల్పం వస్తుంది అన్నారు కదా.
బాబా అంటున్నారు, సన్యాసులు సుఖాన్ని అంగీకరించరు. మరి స్వయంగా ఆ శివబాబా కూడా పాత్రను అభినయించాల్సి ఉంటుంది. మరి ఇతరులను మోక్షంలో ఎలా ఉంచగలరు? బ్రహ్మకుమారి కుమారులైన మీకు మీ ధర్మం గురించి మరియు ఇతర ధర్మాల గురించి తెలుసు. మీకెంతో దయ కలగాలి. మీరు చక్రం యొక్క రహస్యాన్ని అందరికీ అర్థం చేయించాలి. ధర్మస్థాపకుడు మళ్ళీ తన సమయంలో ఇక్కడికి వస్తాడని వారికి చెప్పాలి. అర్థం చేయించేవారు కూడా చాలా తెలివైన వారుగా ఉండాలి. ప్రతి ఒక్కరూ సతోప్రధానం నుండి సతోరజో తమోలేకి రావాల్సిందేనని మీరు వారికి అర్థం చేయించవచ్చు. ఇప్పుడు ఇది రావణ రాజ్యం. మీ వద్ద ఉన్నది సత్యమైన గీత. దానిని స్వయంగా తండ్రియే వినిపిస్తారు. భగవంతుడని నిరాకారుణ్ణి పిలవడం జరుగుతుంది. ఆత్మ నిరాకారుడైన తండ్రిని పిలుస్తుంది. కష్టాలు వచ్చినప్పుడల్లా పిలుస్తూ ఉంటుంది కదా, నిరాకారుడైన బాబాని పిలుస్తూ ఉంటుంది. అక్కడ ఆత్మలైన మీరుంటారు పరంధామంలో. మిమ్మల్ని పరమాత్మ అని పిలవరు. ఆత్మ వేరు, పరమాత్మ వేరు కదా. పరమాత్మని ఎలా పిలుస్తారు? ఆయన సర్వగుణాలకు శక్తులకు సాగరం వంటి వారు కదా. ఉన్నతోన్నతుడైన భగవంతుడు ఒక్కడే పరమాత్మ. మిగిలిన వాళ్ళందరూ ఆత్మలు. సర్వుల సద్గతి దాత ఒక్క బాబాని, ఆ తర్వాత దేవతలు. అందులోనూ శ్రీకృష్ణుడు మొట్టమొదటి రాజ్యానికి యువరాజు, రాకుమారుడు. ఎందుకంటే అతడి ఆత్మ మరియు శరీరం రెండూ పవిత్రంగా ఉంటాయి. మీరిప్పుడు సంగమయుగ నివాసీలు. మీ జీవితం చాలా అమూల్యమైనది. ఆ అమూల్యమైనది అనేది తెలుసుకోవాలి. తెలుసుకొని దాన్ని ఉపయోగించుకోవాలి. దేవతల జీవితం అమూల్యమైనది కాదు. చూడండి, ఎందుకు? ఈశ్వరీయ జీవితంలోనే 5000 సంవత్సరాలకు కావలసిన పుణ్యాన్ని సంపాదించుకుంటాం కాబట్టి ఈ సంగమయుగ జీవితమే అమూల్యమైనది. దేవతలు ఇప్పుడు చేసింది తింటూ ఉంటారు కదా, అప్పుడు సంపాదించుకునేది ఏముండదు. బ్రాహ్మణుల జీవితమే అమూల్యమైనది. తండ్రి మిమ్మల్ని తన పిల్లలుగా, బాబా అంటున్నారు, తన పిల్లలుగా చేసుకొని మీకోసం ఎంతగా కష్టపడుతున్నారు. నిజంగానే కదా, తన ధర్మాన్ని వదిలి పరధర్మం లేకొచ్చి పరకాయ శరీరంలో ప్రవేశం చేసి మనలాగా సాధారణంగా వచ్చి మనకు అర్థమయ్యేలాగా చెప్తున్నారంటే ఎంత కష్టపడుతున్నారు. దేవతలు ఇంతగా కష్టపడరు. వారు చదివించేందుకు పిల్లల్ని స్కూల్కి పంపించేస్తారు. ఇక్కడ బాబా కూర్చొని మిమ్మల్ని చదివిస్తారు. వారు తండ్రి, టీచర్ మరియు సద్గురువు కూడా. కావున వారిపైన మీకు ఎంత గౌరవం ఉండాలి. సేవాదారులైన పిల్లలకు సేవ అభిరుచి ఎంతో ఉండాలి. చాలా తెలివైన వారు, సేవలో నిమగ్నమై ఉన్నవారు చాలా తక్కువ మంది ఉన్నారు. భుజాలైతే కావాలి కదా. యుద్ధ మైదానంలోకి వెళ్లేందుకు ఎవరికైతే శిక్షణ ఇస్తారో వారిని ఉద్యోగాలు మొదలైన వాటన్నింటి నుండి విడిపిస్తారు కదా. వారి వద్ద లిస్టు ఉంటుంది. అప్పుడు ఎవరు మేము యుద్ధ మైదానంలోకి రామని మిలిటరీని తిరస్కరించడానికి వీలుండదు.
అవసరమైనప్పుడు పిలిపించేందుకే డ్రిల్ నేర్పిస్తారు. తిరస్కరించిన వారిపైన కేసులు పెడతారు. ఇక్కడ అలాంటివి ఏమీ ఉండవు, మన ఇష్టం అది. ఇక్కడ ఎవరైతే బాగా సేవ చెయ్యరో వాళ్ళు పదవిని కోల్పోతారు. సేవ చెయ్యకపోయినట్లయితే పదవి కూడా లభించదు కదా, ప్రాప్తి లభించదు. మన కోసమే కదా. తమని తామే షూట్ చేసుకున్నట్లయితుంది. షూట్ అంటే బాబా అంటారు కాల్ చేసుకున్నట్లు అవుతుంది. తమని తామే కాల్ చేసుకున్నట్లు అవుతుంది. బాబా అంటున్నారు తమని తామే షూట్ చేసుకున్నట్లు అవుతుంది. వారు పదభ్రష్టులుగా అయిపోతారు. వారు తమ భాగ్యాన్ని తామే కాల్చేసుకుంటారు. బాగా చదువుకొని బాగా యోగంలో ఉంటే మంచి పదవిని పొందుతారు. తమ పైన తామే దయ చూపించుకోవాల్సి ఉంటుంది. స్వయం పైన దయ చూపించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇతరుల పైన కూడా దయ చూపించాలి. ఈ ప్రపంచం యొక్క నాటకం ఎలా నడుస్తుందో బాబా అన్ని రకాలుగా అర్థం చేయిస్తూ ఉంటారు. ఇక్కడ రాజధాని స్థాపన కూడా జరుగుతోంది. ఈ విషయాలు ప్రపంచంలోని వారు అర్థం చేసుకోలేరు. ఇప్పుడు ఎన్నో ఆహ్వానాలు వస్తూ ఉంటాయి. 5-10 నిమిషాలలో ఏమర్థం చేయించగలరు? 1-2 గంటలు ఇస్తే అర్థం చేయించగలుగుతారు. ఈ కాలంలో వినే ఓపిక ఎవరికుంది బాబా? 1-2 గంటలు. డ్రామా గురించి మాత్రం ఎవరికీ ఏమాత్రమూ తెలీదు. మంచి మంచి పాయింట్లను అక్కడ ఇక్కడ అన్ని చోట్ల రాయాలి, కానీ పిల్లలు మర్చిపోతారు. బాబా సృష్టికర్త కూడా. వారి పిల్లలైన మిమ్మల్ని సృష్టిస్తారు. బాబా తనవారిగా చేసుకొని డైరెక్టర్గా అయ్యి డైరెక్షన్ ఇస్తారు. బాబా శ్రీమతాన్ని ఇస్తున్నారు. అలాగే బాబా కర్తవ్యాన్ని కూడా చేస్తారు. జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. ఇది కూడా వారి ఉన్నతోన్నతమైన కర్తవ్యం కదా. డ్రామా రచయిత, డైరెక్టర్ మరియు ముఖ్య నటుడు వీరి గురించి తెలియకపోతే వారు ఎందుకు పనికొస్తారు? ఎక్కడైనా చూడండి, ఏ సినిమాలోనైనా ఎవరైనా హీరో హీరోయిన్గా యా పాత్రధారిగా పాత్ర ప్లే చేస్తున్నారు అంటే ఆ డైరెక్టర్ ఎవరు, ప్రొడ్యూసర్ ఎవరు అని తెలుసుకోకుండా దాంట్లోకి ఎట్లా పోతారు? పోవడానికి వీలు లేదు కదా. కానీ మనం మాత్రము ఈ సినిమాలో నాటకంలో నాటకం ఆడుతూ డైరెక్టరు తెలీదు, ప్రొడ్యూసర్ తెలీదు, ముఖ్య నటుడు ఎవరు కూడా తెలీదు. అందుకే బాబా అంటున్నారు వాళ్ళు ఎందుకు పనికొస్తారు అంటున్నారు బాబా. దాని గురించి తెలుసుకోలేదంటే వృధా కదా జీవితం. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba.
సారాంశం: ఈ అమూల్య జీవితంలో చదివించే టీచర్ పైన ఎంతో గౌరవం ఉంచాలి. చదువులో చాలా చురుకుగా అయ్యి సేవలో నిమగ్నం అవ్వాలి. చదువులో చాలా చురుకుగా అయ్యి సేవలో నిమగ్నం అవ్వాలి. మీ పైన మీరే దయ చూపించుకోవాలి. ఇంపార్టెంట్ విషయం, ధారణ చేసే విషయాలు ఇవి. బాబా ఏమంటున్నారు? మన పైన మనమే దయ చూపించుకోవాలి అంటున్నారు బాబా. అంతే కదా. అమూల్య జీవితంలో చదివించే టీచర్ పైన ఎంతో గౌరవం ఉంచాలి. చదువులో చాలా చురుకుగా అయ్యి సేవలో నిమగ్నం అవ్వాలి. మీ పైన మీరే దయ చూపించుకోవాలి. రెండో పాయింట్, మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకునేందుకు నాగరికులుగా కావాలి, తెలివంతులుగా కావాలి. మీ స్వభావమును పరివర్తన చేసుకోవాలి. మనుష్యులను దేవతలుగా తయారు చేసే సేవం చేయాలి. వరదానం: ఆత్మిక డ్రిల్ యొక్క అభ్యాసం ద్వారా ఫైనల్ పేపర్లో పాస్ అయ్యే సదా శక్తిశాలిగా కండి. ఆత్మిక డ్రిల్ యొక్క అభ్యాసం ద్వారా ఫైనల్ పేపర్లో పాస్ అయ్యే సదా శక్తిశాలిగా కండి. వివరణ: ఏ విధంగా వర్తమాన సమయం అనుసారంగా శరీరము సర్వరోగాలను నయం చేసేందుకు వ్యాయామం నేర్పిస్తారో, ప్రతిదానికి ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఎక్సర్సైజ్, వ్యాయామం, ఫిజికల్ ఎక్సర్సైజ్ నేర్పిస్తున్నారు కదా. అలా ఆత్మను సదాశక్తిశాలిగా చేసుకునేందుకు ఆత్మిక ఎక్సర్సైజ్ కావాలి. పంచస్వరూపాలు, ట్రాఫిక్ కంట్రోల్ సమయంలో పంచస్వరూపాల ఎక్స్పీరియన్స్, విదేహీ అభ్యాసం, శాంతికి శక్తి, గంటకొకసారి శాంతికి శక్తి వస్తుంది కదా, అప్పుడు అశరీరిగా విదేహీగా అయ్యే అభ్యాసం చేయాలి. మరియు 10:30 12 గంటలు ట్రాఫిక్ కంట్రోల్ వస్తుంది కదా, ఆ టైంలో పంచస్వరూపాల యొక్క అభ్యాసం చేయాలి. నేను ఆత్మ అనాదిగాను పవిత్రంగా ఉంటిని, ఆదిలో సత్యత్రేతాయుగాలలో కూడా పూజనీయులుగా ఉంటిని, ద్వాపర కలియుగాలలో దేవతామూర్తిగా పూజలు అందుకున్నాను, మరియు సంగమయుగంలో స్వయం పరమాత్మ బిడ్డగా అయ్యాను, శ్రేష్ఠ అదృష్టశాలిగా అయినాను, భవిష్యంలో కాబోయే ఫరిస్తాను. ఈ విధంగా 5 స్వరూపాల అనుభవాన్ని చేయాలి. ఇదే ఎక్సర్సైజ్. నలువైపులా ఎంత అలజడిలో ఉన్న వాతావరణమున్నా, శబ్దం వాతావరణమున్నా దాని నుండి అతీతంగా అయ్యే అభ్యాసం చేస్తూ ఉండండి. మనస్సుని ఎక్కడా మరియు ఎంత సమయం స్థిరం చేయాలనుకుంటే అంత సమయం అక్కడ స్థిరం చేయగలగాలి. అప్పుడే శక్తిశాలిగా అయ్యి ఫైనల్ పేపర్లో పాస్ అయిపోతారు. ఎందుకు పిల్లలకి క్వార్టర్లీ, యూనిట్ టెస్ట్లు, హాఫ్ ఇయర్లీ, ఫైనల్లీ పెట్టేది ఎందుకంటే పరీక్షలు రాస్తా రాస్తా ప్రిపేర్ అయితా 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 ఫైనల్ పేపర్లో పాస్ అయిపోతారు. అందుకే మనకి కూడా ఎందుకు వస్తాయి విఘ్నాలు, ఎందుకు ఇవంతా ప్రాక్టీస్ చేయాలి అంటే అప్పుడప్పుడు అప్పుడప్పుడు ప్రాక్టీస్ చేస్తా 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 అంతిమంలో ఫుల్ పాస్ అయిపోతాం.
స్లోగన్: తమ వికారీ స్వభావాలను, సంస్కారాలను లేదా కర్మలను సమర్పణ చేయడమే సమర్పితమవ్వడం. తమ వికారీ స్వభావాలను, సంస్కారాలను లేదా కర్మలను సమర్పణ చేసేయడమే సమర్పితమవ్వడం. అది డ్రెస్ మార్చేసి బ్యాడ్ చేసుకున్నంత మాత్రాన సమర్పితమయ్యేది కాదు. వికారి స్వభావాలను, సంస్కారాలను, కర్మలను సమర్పణ చేయాలి. అవ్యక్త ప్రేరణ. ఇప్పుడు లగన్ అనే అగ్నిని ప్రజ్వలితం చేసుకొని యోగాన్ని జ్వాలా స్వరూపంగా తయారు చేసుకోండి. వివరణ: ఎప్పటి వరకైతే మీ స్మృతి జ్వాలా స్వరూపంగా కాదో అప్పటి వరకు ఈ వినాశ జ్వాల సంపూర్ణ జ్వాలా స్వరూపంలోకి రాదు. అది వెలుగుతూ ఉంటుంది, మళ్ళీ శీతలంగా అయిపోతుంది. ఎందుకంటే జ్వాలామూర్తులు మరియు ప్రేరకులైన ఆధారమూర్త ఆత్మలైన ఇప్పుడు ఇంకా ఆధారమూర్తులైన ఆత్మలైన మనము ఇప్పుడు ఇంకా స్వయమే సదా జ్వాలా స్వరూపంగా అవ్వలేదు. అప్పుడప్పుడు జ్వాలా స్వరూపంగా, అప్పుడప్పుడు చల్లగా అయిపోతాం. దానికే బాబా అంటున్నారు, జ్వాలా స్వరూపంగా అయ్యే దృఢ సంకల్పం చేయండి మరియు సంఘటిత రూపంలో మనస్సు బుద్ధి యొక్క ఏకాగ్రత ద్వారా శక్తిశాలి యోగం యొక్క వైబ్రేషన్లను నలువైపులా వ్యాపింపచేయండి. ఎంతెంత మనము శక్తిశాలి వైబ్రేషన్లను వ్యాపింపచేస్తామో అంతంత ఆ ఆత్మల్లో కూడా పరివర్తన అనేది అవుతూ పోతుంది. అందుకే జ్వాలాముఖి యోగం అనేది అవసరం. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.